TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చి హామీలన్నీ కూడా మర్చిపోయి ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో దర్జాగా మళ్ళీ ఎలక్షన్కి సిద్ధమైపోయారు. ఒక్క ఛాన్స్ అని ఆ రోజు మిమ్మల్ని నమ్మారు తప్ప ఈరోజు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేయటానికి మహిళలు కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ సిద్ధంగా లేరని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒకటి, మద్యపాన నిషేధం చేస్తారని మాట తప్పారు. రెండు, 45 సంవత్సరాలకే అందరికీ పెన్షన్లు ఇస్తామని మాట తప్పారు. అమ్మఒడి ద్వారా 15,000 ఇస్తామని చెప్పి మాట తప్పారు. టిడ్కో ఇల్లు ఉచితంగా ఇస్తామని మాట తప్పారు. ఎన్నో మాట తప్పిన మిమ్మల్ని ఇంకా నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. నిజంగానే చెప్తా ఉన్నాను, మహిళలు మహాశక్తిగా ఎదిగారు ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో డ్వాక్రా గ్రూప్ ద్వారా. అలాంటి మహిళలు ఈరోజు వారి నిర్ణయం ఏంటంటే కపట్దారు ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నారు. మీకు ఎందుకో తెలుసా? ఎన్ని హత్యానేరాలు జరిగినా ఈవేళ మహిళలకి దిశ చట్టం ద్వారా కాపాడతారని మోసం చేస్తారు. మీ అక్క చెల్లెమ్మలు కానీ, మీ తల్లికి కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ న్యాయం చేయలేని మీరు ఈ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి మహిళలకి ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు దేవుళ్ళ ఫీల్ అయిపోతూ ఉంటారు. చాలా సందర్భాల్లో చూసాం, తల మీద చెయ్యి పెట్టి ఆశీస్సులు ఇస్తున్నారు. కానీ అది మీ ఆశీస్సులు కాదు, మీరు మహిళల మీద భస్మాసుర హస్తాన్ని మీరు ప్రయోగిస్తూ ఉన్నారు. కానీ మీకు బటన్ నొక్కి ఈసారి మీ చేతిని మీ నెత్తి మీద పెట్టుకుని మీరే భస్మం అయిపోయేలాగా ఈవేళ ఆంధ్ర రాష్ట్ర మహిళలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీరు ఓడిపోవడం ఖాయమని, మహిళల ఉసురు తగిలి ఈ పార్టీ కూడా తొంగలో తొక్కబడుతుందని, బంగాళాఖాతంలో కలిసిపోతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం.
మద్యం మీద వచ్చిన ఆదాయం అంతా కూడా జగన్ రెడ్డి ఖజానాకి వెళ్ళిపోతూ ఎక్కడా కూడా రిసీట్ కానీ ఆన్లైన్ పేమెంట్ కానీ ప్రతి మనం చూస్తున్నాం, ప్రతి బిజినెస్లోనూ కూడా ఆన్లైన్ పేమెంట్లు ఉంటున్నాయి. మరి మద్యం షాపులకు వచ్చేసరికి ఆన్లైన్ పేమెంట్ అనేది కూడా లేకుండా ఈ ఖజానాకి తన ఖజానాకి తరలించుకుంటూ మరి మహిళలు తాళిబొట్లు తగ్గడానికి కారణం నువ్వు కాదా జగన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను.
అమ్మ ఒడి అని చెప్పి 13,000 ఇస్తానన్నాడు. 13,000 ఇచ్చి నాన్న బుడ్డి ద్వారా సంవత్సరానికి ఒక 70,000 రూపాయలు గుంజేసుకుంటున్నాడు. పారిశ్రామికంగా మహిళలకి ఎన్నో ప్రోత్సాహకాలు ఉంటాయి. ఈ ప్రోత్సాహకాలన్నింటినీ కూడా తొంగలో తొక్కేశాడు. ఆడబిడ్డలకి ఎంతో అండగా నిలిచేది పెళ్లి కానుక. ఈ పెళ్లి కానుక పథకాన్ని మాయం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆడపిల్లల చదువుకి ప్రోత్సహించడం కోసం చంద్రబాబు నాయుడు గారు సైకిళ్ళు ఇచ్చేవారు. వాటిని కనపడకుండా ఆ పథకాన్ని రద్దు చేసేసాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన మహిళలు సుఖంగా ఇంటికి చేరేందుకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఎక్కడ పెట్టేసావు జగన్మోహన్ రెడ్డి? అలాగే గిరిజన ప్రాంతాల్లో ఫీడర్ అంబులెన్స్లు ఉండేవి. ఈ అంబులెన్స్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలియదు, అది కూడా రద్దు చేసాడు. పేదలు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఏమైపోయినాయి, పండుగ కానుకలు ఏమైపోయినాయి, ఏమీ లేవు. దిశ పేరుతో పెద్ద డ్రామా ఆడాడు. దిశ ఇలాగా గన్న కంటే ముందు జగన్ వస్తాడంట, గన్న కంటే ముందు నేను వస్తానన్నాడు, ఏమీ లేదు. ఎంత దారుణంగా అమ్మాయిలు అత్యాచారాలు గురవుతున్నారు, ఎంత రేటు అత్యాచారాల్లో మన రాష్ట్రం ముందంజలో ఉందో మనం చెప్పక్కర్లేదు. 130 సార్లు బటన్ నొక్కానని చెప్తున్నావు జగన్ రెడ్డి. మరి రద్దు చేసిన 130 సంక్షేమ పథకాలపై చర్చకు సిద్ధమా అని అడుగుతున్నాం మేము. అలాగే తల్లిని చెల్లిని కూడా బయటికి గంటేసి నువ్వు ఆడపిల్లని అక్క చెల్లెమ్మలని పిలిచేటటువంటి అర్హత నీకు ఎక్కడిది? ఆస్తిలో వాటా అడిగిందని బయటికి గంటేశావు. ఆవిడికి సపోర్ట్, కూతురికి సపోర్ట్ చేసిందని తల్లిని ఎంత హింస పెట్టి బయటికి పంపించేశావు. తండ్రిని హత్య చేసావు అన్నయ్య, నా తండ్రిని హత్య చేసావు, వాళ్ళని పట్టుకో అన్నయ్య అని అడిగిందని సునీతమ్మ చంపడానికి ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళ ఢిల్లీ వీధుల్లో అందరిని అడుగుతుంది నన్ను రక్షించండి అని. పిన్నమ్మని కోర్టులు చుట్టూ తిప్పుతున్నావు. మరి ఇలా తల్లికి చెల్లికి న్యాయం చేయలేనోడివి నువ్వు మన రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలకి ఆడవారికి ఏం న్యాయం చేస్తావని అడుగుతున్నావు. అందుకనే మేమందరం కూడా రెడీగా ఉన్నాము. నువ్వు బటన్ నొక్కడం కాదు, మేము బటన్ నొక్కి ఇవాళ నిన్ను బంగాళాఖాతంలో కలిపేయడానికి మహాశక్తి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.